పరిచయం ద్వారా స్నేహితులు అయి ఒక ముఠాగా మారి రాత్రి సమయంలో కాలనీలలో రెక్కి నిర్వహించి ఇంట్ల ముందు నిలిపిన బైక్లను దొంగతనం చేసి తీసుకెళ్లే ముఠాను గద్వాల్ పోలీసులు ఛేదించి ఆరుగురు నిందితులను ఉదయం ఐదు గంటల సమయంలో అరెస్టు, వారి నుండి దొంగిలించిన ముప్పై ఐదు బైక్లను స్వాధీనం చేసుకున్నారు. కేసు వివరాలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఎనిమిదవ తేదీ పదకొండో నెల Renuka residential of address Harijanawada Ramnagar Gadwal town మహిళ గద్వాల్ టౌన్ పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేయడం ఏమనగా పదమూడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు నాడు రాత్రి సమయంలో తమ ఇంటి ముందు పార్కింగ్ చేసిన యమహా ప్యాసినో స్కూటీని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు దొంగలించారని, ఇట్టి బైక్ యొక్క విలువ అందాజ నలభై వేల రూపాయలు ఉంటుందని, కావున తమ బైక్ దొంగలించిన వ్యక్తులపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని గద్వాల్ టౌన్ ఎస్ఐకి ఫిర్యాదులు ఇవ్వగా గద్వాల టౌన్ ఎస్ఐ కేసు నమోదు చేయడం జరిగింది.
గద్వాల్ జిల్లాలో ఆరుగురు ఒక గ్యాంగ్గా ఏర్పడి బైక్ అఫెన్సెస్ చేస్తున్నటువంటి ముఠాను అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారి దగ్గర నుంచి ముప్పై ఐదు బైకుల్ని రికవరీ చేయటం జరిగింది. దీనిలో ముగ్గురు గద్వాల్ జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు, ఒక ముగ్గురు పక్కనే ఉన్నటువంటి వనపర్తి జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు. వీళ్ళందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి అవసరాలకు అనుగుణంగా ఒక ముఠాగా ఏర్పడి నైట్ టైము రెక్కీ చేస్తూ ఎక్కడెక్కడైతే ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోకుండా ఇంటి ముందు వాహనాలని పెట్టేస్తున్నారో ఆ వాహనాలని దొంగలించటం, వాటిని ఒక గ్యాంగ్ ఏర్పడి వేరే చోట్ల కొత్త ప్రదేశాల్లో వాటిని తీసుకెళ్ళి అమ్మేయటం జరుగుతుంది. ఈ ముఠా మొత్తాన్ని కూడా మన అడిషనల్ ఎస్పీ గారు, అదేవిధంగా D S P Gadwal town C I plus Gadwal S I వీళ్ళందరూ కూడా చాకచక్యంగా పట్టుకొని మొత్తం బైక్స్ అన్నీ కూడా రికవరీ చేయటం జరిగింది. ఈ సందర్భంగా గద్వాల్ ప్రజలకి మేము, జిల్లా ప్రజలకు మేము చేసే విజ్ఞప్తి ఏంటంటే, ఖచ్చితంగా మీకు సంబంధించినటువంటి మోటార్ వెహికల్స్ని మీరు సెక్యూర్ చేసుకోవాలి. ఇంటి ముందు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోకుండా బైక్స్ అనే వాటిని పార్క్ చేయటం వల్ల అపహరణకు గురయ్యే అవకాశం ఉంది. వాటిని రికవరీ చేయటంలో చాలా టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉంటున్నాయి. ఎందుకంటే దొంగలు వాటిని నెంబర్ ప్లేట్ చేంజ్ చేయటం, చేసిస్ నెంబర్ చేంజ్ చేయటం, ఇవన్నీ చేంజ్ చేసేసి మనం వాటిని ఐడెంటిఫై చేయలేని పరిస్థితుల్లో వాటిని రికవరీ చేయటం కష్టమవుతుంది. సో మేము అన్ని చోట్ల కూడా వెహికల్ చెకింగ్స్లో కూడా మేము క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ చెప్పడం జరుగుతుంది. ఎక్కడెక్కడైతే బైక్స్ను మనం చెక్ చేస్తున్నామో ఆ నెంబర్ ప్లేట్కి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేవి ఆ వాహనదారుల దగ్గర ఉన్నాయా లేదా అనేది వెరిఫై చేయమని చెప్పి చెప్తున్నాము. సో ఇదంతా కూడా ఎక్కడో వాళ్ళు చేయలేదు, కేవలం అంతా గద్వాల జిల్లాకి సంబంధించినటువంటి వాళ్ళు ప్లస్ పక్కనే ఉన్నటువంటి వనపర్తికి సంబంధించినటువంటి వాళ్ళు, లోకల్ పర్సన్స్ ఇవన్నిటిని అబ్జర్వ్ చేసి ఒక రెండు మూడు రోజులు రెక్కీ చేసిన తర్వాత రోజు అదే విధంగా పార్క్ చేయబడి ఉంటుంది. యజమానులకు సంబంధించి ఎలాంటి పర్యవేక్షణ లేదని తెలుసుకున్న తర్వాత సింపుల్గా వీటన్నిటిని థెఫ్ట్ చేస్తున్నారు. ఇమీడియట్గా ఒక చోటకు తీసుకెళ్ళి ఆ నెంబర్ ప్లేట్స్ చేసి, ఆ ఇంజిన్ చేసేసి నెంబర్లు ఇవన్నీ చేంజ్ చేసి చాలా తక్కువ ధరలకే వేరే వాళ్ళకి అమ్మేయటం జరుగుతుంది. ఈ కార్ ఈ మొత్తం ఆపరేషన్ని చక్కగా నిర్వహించి ఆరుగురిని అదుపులోకి తీసుకొని థర్టీ ఫైవ్ బైక్స్ రికవరీ చేసినటువంటి గద్వాల్.